సో ఫస్ట్ అయితే అన్న అక్క శ్రీమంతం చేస్తున్నారు కాబట్టి వాళ్ళే బట్టలు పెట్టినట్టు మనకి ఏమంటారు ఒక శాల్వా కప్పి దాంట్లో బట్టలు పెడుతున్నారు అన్నమాట. సో ఆ బట్టలు పెట్టినాక నేను వెళ్ళి ఆ చీర చేంజ్ చేసుకొని వచ్చిన తర్వాత ఇంకా గాజులు వేసి పసుపు కుంకుమలు పెట్టి అప్పాలు పెట్టుడు ఇవన్నీ చేస్తారు అన్నట్టు. సో నాకు మా ఆయనకి ఇద్దరు కలిపి బట్టలు పెట్టినారు మంచిగా. అండ్ ఊళ్ళో మేము ఇట్లా ఫ్లవర్స్తో డెకరేషన్ అయితే చేయించినాం బ్యాక్ సైడ్. ఇంకా మేము బట్టలు చేంజ్ చేసుకొని వచ్చేదాకా వీళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు అనమాట. సో ఊర్లో ఆ రోజు వేరే పని ఉండడం వల్ల మనకు మన పూజలకు ఎప్పుడు వచ్చేటోళ్ళు కొంచెం లేట్ వచ్చారనమాట, అన్నలు అక్కలు అందరూ. సో ఇంకా అలా వచ్చేవరకల్లా మేమైతే చీర కట్టేసుకొని వచ్చిన వాళ్ళతోని గాజులు పళ్ళు అన్నీ పెట్టించుకుందామని చెప్పించేసి ఇంకా నేను రెడీ అయ్యి వచ్చేదాకా వెయిట్ చేస్తున్నాం అనమాట వీళ్ళందరూ.